AV NEWS కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను త్వరలోనే నెరవేరుస్తామని తెలియజేశారు. గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ త్వరలోనే అందజేస్తామని హామీనిచ్చారు. పలు గ్రామాల్లో నీటి సమస్యలు ఉన్నాయని తమ దృష్టికి వచ్చిన వెంటనే అధికారులతో మాట్లాడాను. నీటి సమస్య లేకుండా చేయాలని ఆదేశించాను. కరెంటు సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేయాలని అధికారులను కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కరెంటు అందజేస్తున్నామని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని తెలిపారు. ఆదిబట్ల మున్సిపాలిటీ ఆదర్శ మున్సిపాలిటీ తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే తెలియజేశారు.
తీసుకోవడం చాలా ఇబ్బంది. టూ థౌజండ్ వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టారు.
ఇప్పుడు నేను కొత్త వీటిలో చెప్పలేను, కానీ గ్రామకంఠం ఊర్లలో ఇల్లు ఎవరన్నా పాతది కట్టుకుంటే వాళ్ళని ఇబ్బంది లేకుండా కట్టుకోమని మున్సిపాలిటీలో అందరం కలిసి చెప్పేస్తాము.
గ్రామ కంఠంలో మెయిన్ అన్న, అక్కడ విషయం ఏంటంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్.
సభ సమావేశం జరిగింది. సుమారు ఐదు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఇంజనీరింగ్ వర్క్స్ కానీ ఇతర డెవలప్మెంట్ వర్క్స్కు ఆదిబట్ల మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలియజేసింది. ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చి అన్ని శాఖల మీద కూడా రివ్యూ చేస్తున్నారు. ముఖ్యంగా మా కౌన్సిలర్లు అందరూ కూడా నెక్స్ట్ వీకే మంచి రోజు చూసుకొని మొత్తం స్వచ్ఛ ఆదిబట్ల అనే పేరుతో మొత్తం అన్ని వార్డ్స్, అన్ని గ్రామాలు నాడు నేడు లాగా మేము స్వచ్ఛ ఆదిబట్ల ప్రోగ్రాం పెట్టే కంటే ముందు గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, ఇమీడియట్గా ఆ ప్రోగ్రామ్స్ అయిపోయినాక మట్టి కుప్పలు అయితేనేమి, పాత ఇండ్లు అయితేనేమి, ఎక్కడన్నా మొరం పోయటాలు అయితేనేమి, ఇంకా విలేజ్ డోర్ టు డోర్ పోతాం కాబట్టి మాకు సమగ్రంగా కూడా ఎక్కడ సమస్యలు ఉన్నాయో తెలిస్తే వెంటనే పరిష్కరించే విధంగా అవన్నీ కూడా పరిష్కారం చేసుకుంటాం. త్వరలోనే మా కౌన్సిలర్లందరి సూచన మేరకు మీకు చెప్తాం, డేట్ పెట్టి మంచి స్వచ్ఛ ఆదిబట్ల అనే పేరుతో అందరం కూడా ఇంచుమించు గడప గడపకి వెళ్ళి గ్రామాల పరిశుభ్రత, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ గురించి అందరం కృషి చేస్తాం. ముఖ్యంగా టీఎస్ఐఐసి వాళ్ళు లేదా టీసీఎస్ పరిసర ప్రాంతాల్ని వాళ్ళే మేనేజ్ చేయాలి, ఇంక్లూడింగ్ స్వీపింగ్, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా వాళ్ళే చేయాలి. ఇక గత కొన్ని రోజుల నుంచి స్వీపింగ్ అంతా కూడా మున్సిపల్ ఆధ్వర్యంలోనే చేస్తున్నాము. కానీ ఏదేమైనా అక్కడ కూడా శానిటేషన్ ఇంప్రూవ్ చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ సంబంధిత అధికారులతో మాట్లాడినారు. మా టీఎస్ఐఐసికి సిక్స్టీ పర్సెంట్ ట్యాక్సెస్ పోతాయి. ఏదైతే ఈ ఈ సెజ్ నుంచి వచ్చే ట్యాక్సెస్ అన్ని కూడా టీఎస్
మున్సిపాలిటీలు వచ్చిన తర్వాత ఈరోజు ఆదిబట్ల మున్సిపాలిటీ ఉంది. ఆదిబట్ల కానీ, కొంగర కానీ, పటేల్గూడ కానీ, మంగళపల్లి కానీ, రామదాస్పల్లి కానీ ఈ గ్రామాలన్నీ మున్సిపాలిటీలో ఉన్నాయి.
ఈ మున్సిపాలిటీల అభివృద్ధి జరగకపోగా ఇబ్బంది జరుగుతుంటే మాకు బాధగా ఉంది. అందుకే నేను ఈరోజు ఫస్ట్ స్టెప్లో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి గ్రామాలన్నీ చాలా నీట్గా కావాలా, మంచినీరు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి వంద లీటర్ల నీళ్ళు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం ఇస్తుంది. అది సక్రమంగా సప్లై చేయలేకపోవడం వల్ల వాళ్ళకి నీళ్ళు అందుతలేవు. కరెంట్ ఒక నిమిషం పోవద్దని చెప్తున్నాం, దాంట్లో కొన్ని మాకు ఏదో చెప్తున్నారు, ఆ సాకులన్నీ నడవవు, కరెంటు పోకుండా చెయ్యమని చాలా గట్టిగా చెప్పినాం. వాళ్ళ వీళ్ళకే కాదు, ఇక్కడ ఉండే ఏఈ ఏడి డిఈ కంటే నేను చైర్మన్తో కూడా మాట్లాడినా. ఇవన్నిటిని కూడా ఎప్పటికప్పుడు నేను ప్రతి మున్సిపాలిటీలో నాకు సాయంత్రానికి రిపోర్ట్ వస్తుంది, ఏ మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది, ఏ మండలంలో ఏం జరుగుతుంది, మంచినీళ్ళ పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది, నీళ్ళ పరిస్థితి ఏంది తెలుసుకుంటున్నాము. కానీ ఇట్లా కూర్చున్నప్పుడు అధికారులందరూ అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి తీరాల్సిందే. మేము ప్రభుత్వంలో మా ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. ముఖ్యమంత్రి గారు కష్టపడి పనిచేస్తున్నారు, ఇక్కడ ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, ఇక్కడ ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు, అంటే ప్రజల కోసం చేస్తున్నాం. ఇది సిస్టమేటిక్గా పని నడవకపోతే ప్రజలకు ఇబ్బంది కాకుండా పాలన అందించే బాధ్యత మాది. అందుకే మేము ప్రజాపాలనతోని ఒక పేరు చెప్పి ప్రజలందరినీ కూడా ఐక్యమత్యం చేసినాం. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, ఇండ్లు కట్టించే కార్యక్రమం, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు అందరికి అందుతుందా లేదా, ఐదు వందల రూపాయల గ్యాస్ అందరికి వస్తుందా లేదా, ఎంతమందికి పింఛన్లు రావాలి, ఎంతమందికి ఇండ్లు కావాలి అనేటువంటి దాని మీద మేము ఇప్పుడు మొత్తం ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంచెలంచెలుగా ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆరు నూరైనా నూరు ఆరైనా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల ముందుకు పోతాం, అధికార యంత్రాంగాన్ని మొత్తం కదిలిస్తాం. గడిచిన పది సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్ లేదు, ఎవ్వని ఇష్టం ఉన్నట్టు దోసుకున్నారు తప్ప దాచుకున్నారు తప్ప పేద ప్రజలకు ఒరిగింది ఏమి లేదు. అందుకే మాకు తెలిసిన కాడికి, మాకు చేతనైన కాడికి అధికారులను పొమ్మంటున్నాం ప్రజల దగ్గరికి, మేం పోతున్నాం. రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మాకు బ్రహ్మాండంగా చేసిందని ప్రజలలో వచ్చే విధంగా మేము పనిచేయాలనేటువంటి భావనతో ముందుకెళ్తున్నాం. కొన్ని అక్కడక్కడ ఇబ్బందులు వస్తాయి, కొంత ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ను బంద్ చేసినప్పుడు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఆనందపడే వాళ్ళు ఉంటారు. వ్యతిరేకించే వాళ్ళు ఒక్కడైతే ఆనందపడేటోళ్ళు వంద మంది ఉంటారు. అందుకోసం దానికి ఏం భయపడాల్సిన పని లేదు. తప్పకుండా పేద ప్రజలకు ఏ అవసరం ఉందో అది అందించేటువంటి బాధ్యత మా మీద ఉంది ఈరోజు. అందుకే నేను మున్సిపాలిటీలో ఉదయం రావాలనుకున్నా, అయినా నాకు లేట్ అయింది. ముఖ్యమంత్రి గారు పిలవడం వల్ల, మీటింగ్ పెట్టడం వల్ల అది చూసుకొని ఇక్కడ వచ్చిన.
లేట్ అయినా సరే మా వాళ్ళు అందరూ ఒకరోజు అందరి ప్రజల కోసమే ఉన్నాం కాబట్టి ఆ పని మేము పూర్తిగా మాట్లాడుకున్నాం. రేపు వారం రోజులు, ఒక నెల రోజుల టాస్క్ నేను కమిషనర్కి చెప్పిన, మా మా కౌన్సిలర్లకు, చైర్మన్కు, వైస్ చైర్మన్కు అందరికీ కూడా చెప్తున్నా, మనము ఆదిబట్ల మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీ కావడానికి అందరూ పనిచేయండి, మీకు అందరికీ మంచి పేరు వస్తుందని తెలియదు.